Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఫిలిప్పీ 4:4. ఎల్లప్పుడూ, rejoice in the Lord always. ఎప్పుడు కూడా, ఆల్వేస్, ఎప్పుడు అంటే నువ్వు శ్రమల్లో ఉన్నా, నిందల్లో ఉన్నా, అప్పుల్లో ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా, ఇదేది కూడా దేవునిలో ఆనందించడానికి అడ్డు రాకూడదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇవన్నీ పక్కన పెట్టాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అప్పుల గురించి ఆలోచన, అనారోగ్య పరిస్థితి, వీటిని పక్కన పెట్టాలి. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో అప్పుడు అద్భుతమైన ఫలితాలను పొందుకుంటాం. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ ఆనందించాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ, ఎటువంటి బంధకాల్లో ఉన్నప్పటికీ ఆనందించి సంతోషించేటువంటి వారుగా ఉన్నట్లు కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి.